Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి భూమికి నక్షత్రకి మధ్య ఏం జరగబోతుంది? గగన్కి I love you చెప్పాలని చెప్పి చూస్తున్న నక్షత్రకి నాలుక చీరేస్తా ప్రేమ గీమ అన్నావంటే పద్ధతిగా లేదు. గగన్ ఎవరనుకుంటున్నావు? గగన్ నాకు కాబోయే భర్త అని చెప్పి ఒక్కసారిగా శివంగిలా విరుచుకుపడ్డ భూమి, గోడకి అంటుకుపోయిన నక్షత్ర. అసలు ఏం జరిగింది? మరి నక్షత్ర మీద కోపంతో గగన్కి భూమి I love you చెప్పిందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే భూమి గగన్లు లవ్ సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అంగరంగ వైభవంగా జరుగుతున్న నక్షత్ర బర్త్డే పార్టీకి మినిస్టర్ గారు వస్తారు. దగ్గరుండి శరత్చంద్ర గారు లోపలికి ఆహ్వానిస్తారు. మరి భూమి అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. ఏ మూల మీద గగన్ వస్తే ఏం జరుగుతుందానని చెప్పి టెన్షన్తో. ఇంకా అలాంటి సమయంలో మినిస్టర్ గారికి భూమిని పరిచయం చేస్తాడు. తను నాకు దేవుడిచ్చిన బిడ్డ అని చెప్పేసి అనగానే ఇంకా వాళ్ళు ఆశ్చర్యపోతారు. శరత్చంద్ర గారు, మీకున్నది ఒక కూతురే కదా, నక్షత్ర కదా, ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అనగానే, అదే మేడం గారు, నాకు దేవుడిచ్చిన బిడ్డ అంటున్నాను కదా, వరంలాగా భూమి తన పేరు. భూమి అని పేరు పెట్టే పేరుకు మాత్రమే కాదు, భూదేవంత ఓర్పు ఉంది, ఎంత సహనము, ఎన్ని తెలివితేటలు, ఈ వయసులో కూడా తనకి ఉన్న తెలివితేటల అమోఘం. అందుకనే నా కూతురుగా నేను భావిస్తున్నాను అని చెప్పేసి పరిచయం చేయంగానే ఇంకా వాళ్ళు అంటారు, శరత్చంద్ర గారి కూతురుగా పుట్టడం అంటే ఒక మహా వైభోగం అమ్మ, అదొక పెద్ద పుణ్య కార్యక్రమం లాంటిది, అంత మంచి వ్యక్తి కడుపులో పుట్టడం అంటే మాటలా అని చెప్పేసి అంటుంటే భూమి అనుకుంటూ ఉంటుంది, మీరు మహద్భాగ్యం అంటున్నారు, నా తండ్రి శరత్చంద్ర గారి, కానీ నేను ఎవరికి ఏం చెప్పగలను, నా పుట్టుకంతా కూడా ఒక మిస్టరీ అయిపోయింది. ఆ అపూర్వ కారణంగా నాకు ఇలాంటి బతుకు రావాల్సి వచ్చింది. నా కన్న తండ్రి నన్ను కూతురుగా పరిచయం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అపూర్వ, నీకు పుట్టగతులుండవు, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను, ఎవరు వదిలిపెట్టినా కానీ ముందు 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 ఏం జరుగుతుందా అని చెప్పి ఉత్కంఠగా నీకు ఏం చేయాలన్నా ఎలా జరగాలన్నా నీకు అధోగతే ఉంటుంది. ఎందుకంటే ఒక తల్లి కూతుర్ని ఒక తండ్రి కూతుర్ని విడదీశావు, ఆ పాప నీకు ఊరికినే పోదు. కానీ ఇప్పుడు ఏదో పై పై షోయింగ్ల కింద డబ్బుంది కాబట్టి అహంకారం సాధిస్తున్నావు. డబ్బు నీకు నీది కానప్పుడు, నీకు రానప్పుడు నువ్వెప్పటికైనా ఒంటరి అవుతావు. అలాంటి సమయంలో అప్పుడు నాకు నీ మీద పగ చల్లారుతుంది అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా భూమి అందరికీ ఏదైనా కూల్ డ్రింక్స్ అవి ఇవ్వాలని చెప్పి గబగబా వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇందు వాళ్ళ ఫ్యామిలీ అంతా లోపలికి తీసుకెళ్తుంది మీరా. తీసుకువెళ్ళంగానే మరి భూమిని జ్యూస్ తెమ్మంటుంది కదా మీరా, చాలాసేపటికి తేకుండా ఉండటం వలన ఇంకా చెర్రీ తీసుకుని వెళ్తాడు డ్రింక్స్. చెర్రీ నువ్వు తీసుకొచ్చావేంట్రా, భూమిని కదా తెమ్మన్నాను అనగానే భూమి అయితే ఒకటి నేను ఒకటే ఒకటమ్మా, పర్వాలేదు ఇవ్వు అని చెప్పేసి ఇస్తాడు. అయినా నాన్న నాకు పని చెప్పొచ్చు కదా, భూమికి చెప్తావేంటి నువ్వు అని చెప్పేసి భూమి తనకేదో సొంతం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు, ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు, నీకు చెప్పడం ఏంటి నేను అని చెప్పానంగానే ఇక నుంచి ఏం చెప్పాలన్నా నాకు చెప్పండి, భూమికి చెప్పొద్దు అని చెప్పేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చెర్రీ. వీడికి ఏదో అయ్యింది, భూమికి చెప్తే వీడికేంటి బాధ, భూమి వీడు ఒకటే అనుకుంటున్నాడేంటి, అసలు వీడు ఏం చేస్తున్నాడు ఏం మాట్లాడుతున్నాడు వీడికి అర్థమవుతుందా అని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్. ఈ లోపల ఇంకా ఇందు అలుగుతుంది, డ్రింక్ తీసుకోమంటే పెళ్లి వాళ్ళు కూడా తీసుకోరు, ఎందుకమ్మా బయట ఏమో కాలర్ పెట్టి కొడతారు, లోపలేమో డ్రింక్స్ ఇస్తారా, ఎవరికి కావాలమ్మా ఈ మర్యాద అని చెప్పేసి అంటాడు ఇంకా వంశీ వాళ్ళ నాన్న. ఇంకా మీరా అంటుంది, కృష్ణప్రసాద్ ఇద్దరు అడుగుతారు, ఏమైందండి ఇందాక కూడా ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోతున్నారు, అసలు ఏం జరిగిందో చెప్తే కదా మాకు అర్థమవుతుంది. ఏం చెప్పాలండి, మమ్మల్ని ఇంటికి వచ్చిన వాళ్ళని అంతగా అవమానిస్తారని అసలు ఊహించలేదు, ఏదో మీది పెద్ద కుటుంబం అని చెప్పి ఆడిన మాట తప్పరని చెప్పి ఏదో మీ ఇంటికి అల్లుడిగా నా కొడుకుని పంపించాను, కానీ ఇక్కడ చూస్తే పూర్తి వ్యతిరేకం, ఒక మంచి మర్యాద ఏమీ లేకుండా ఆ అపూర్వ గారు అంత వయసు వచ్చి నా కొడుకుని కాలర్ పెట్టుకుని ఎవడరా నిన్ను పిలిచింది అని చెప్పి నిలదీస్తోంది. అదేం పద్ధతి అండి, పిలవకుండానే వచ్చేస్తామా ఫంక్షన్కి అని చెప్పి అనగానే ఇంకా ఆశ్చర్యపోతాడు కృష్ణప్రసాద్. అసలు ఈ అపూర్వకి ఏమైంది, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తోంది, అవునా అలా జరిగిందా, ఎక్కడో పొరపాటు పడి ఉంటుంది, నేను సర్దిపుచ్చుతానండి, నేను మాట్లాడతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి టెన్షన్ పడుతూ ఉంటే చెర్రీ దగ్గరికి వెళ్ళి జ్యూస్ కూడా ఇచ్చేశాను పెళ్లి వాళ్ళకి, నువ్వెందుకు ఇంకా టెన్షన్ పడతావు, హాయిగా యోగా చేసుకో, కాసేపు రిలాక్స్ అవ్వు భూమి అని చెప్పేసి అనగానే తర్వాత నువ్వేం చెప్పాలనుకున్నా నాకు చెప్పు, పర్వాలేదు, చక్కగా వింటాను, నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి చెర్రీ నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేం ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. అలాగే ఉంటుంది, దాన్నే ప్రేమ అంటారు అని చెప్పేసి మనసులో అనుకుంటాడు చెర్రీ. ఇంకా ఇదిలా ఉండగా భూమి అక్కడక్కడ తిరుగుతూ ఉంటే అప్పుడే నక్షత్ర మరి కిందకు వస్తూ ఉంటుంది. భూమిని చూసి నక్షత్ర, ఏంటిది గగన్ బావ వచ్చేస్తాడని ఇది టెన్షన్ పడుతుంది ఏంటి, నాకు కదా బావా, దీనికేంటి బాధ అని చెప్పేసి అనుకుని, ఏ భూమి ఏంటి గగన్ బావ వస్తాడని నువ్వు టెన్షన్ పడిపోతున్నావేంటి, నేను అమ్మకు కూడా చెప్పి పర్మిషన్ తీసేసుకున్నాను, మధ్యలో నీ గోలేంటో నాకు అర్థం కావట్లేదు అనగానే ఇంకా భూమి ఏంటమ్మా ఏం అర్థం కావట్లేదా అని చెప్పేసి ఇటు మెడ అటు తిప్పుతుంది. ఏ భూమి ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పానంగానే ఏమీ అనుకోవట్లా, నువ్వు పెళ్లి కూతురువే అనుకుంటున్నా, కానీ 7 అడుగులు నడిచి 7 జన్మల వరకు బంధం పెంచుకోవాలి అంటే నీలాగా బిజినెస్ మైండ్తో ఆలోచించకూడదు అని చెప్పేసి అంటుంది. అసలు నువ్వు గగన్ గారిని ఫోన్ చేసి మెసేజ్ చేసి బ్లాక్మెయిల్ చేసి పిలిపిస్తావా, అదే ప్రేమ అని చెప్పానంగానే అవును అలాగే పిలిపిస్తాను, అయినా ఒక విషయం, నేను బ్లాక్మెయిల్ చేసి మెసేజ్ పెట్టానని నీకెలా తెలుసు అని చెప్పి ఊగిపోతూ ఉంటుంది. ఇంకా భూమి కూడా ఊగిపోవాలనిపించింది, కానీ బర్త్డే ఫంక్షన్లో అలా చేస్తే కరెక్ట్ కాదని నెమ్మదిగా లేచి కూర్చుంటుంది. కూర్చోగానే గగన్ నీకు ఎప్పటి నుంచి తెలుసు అని చెప్పేసి అంటుంది. గగన్ నాకు ఎప్పటి నుంచి తెలియటం ఏంటి, నాకు ఎప్పటి నుంచో తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో నక్షత్ర అంటుంది, ఏంటి గగన్ బావని పట్టుకుని గగన్ గారు గగన్ గారు అంటున్నావు, అసలు నీకు బావకి సంబంధం ఏంటి? మా బావ నేను బర్త్డే ఫంక్షన్కి పిలిచాను, తనతో నేను I love you చెప్పించుకుంటాను, రేపు ఎల్లుండి పెళ్లి చేసుకుంటాను, మధ్యలో నీ బాధ ఏంటి అనగానే అవునవును పెళ్లి చేసుకుంటావా, I love you చెప్తావా, అంతకు ముందు ఒకసారి గగన్ గారికి ఫోన్ చేసి I love you చెప్తాను అంటే ముక్కు చెవులు కోస్తానన్నారు గుర్తుందా అని చెప్పేసి అంటుంది. యూ అనగానే అంతకంటే అనగలను నేను, నోరు అదుపులో పెట్టుకో, ప్రేమ గీమ అంటావేంటి, అసలు ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి అగ్గిపుల్ల వేస్తే బగ్గుమంటుంది, అలాంటి చోట మీ అమ్మ కూడా ఒప్పుకుందా, అమ్మను కూడా మేనేజ్ చేస్తావా, ప్రేమ గీమ అన్నావంటే నాలుక చీరేస్తాను. గగన్ ఎవరనుకుంటున్నావు, గగన్ నాకు కాబోయే భర్త, గగన్ నాకు I love you చెప్పారు, నేను లేకపోతే తను లేరు, నువ్వు వచ్చి ఇప్పుడు గగన్ ఎత్తుకుని వెళ్ళిపోతాను అంటే నేను చూస్తూ ఊరుకుంటానా, నోటికి స్టిక్కర్ వేస్తాను, జాగ్రత్త. ఇంకొకసారి గగన్ బావా అన్నా ఊరుకోను, బావకు I love you చెప్తానన్నా ఊరుకోను. మొన్న వెంటాడి వెంటాడి కొట్టాను కదా, ఇప్పుడు అలా కాదు, రూమ్లో వేసి బంధించేస్తాను. ఏంటే ఏం చూసుకుని నీకు అంత ధైర్యం అని చెప్పేసి అంటుంది నక్షత్ర. నాకు ధైర్యం ఎవరిని చూసా, మీ గగన్ బావని చూసే. నీకు బావ అంటున్నావు కదా, నీకంటే నేనే ముందు పెద్ద, నాకే ముందు బావ అని చెప్పేసి అంటుంది. ఇదిగో మా గగన్ బావని బావ అని అన్నావంటే ఊరుకునేది లేదు. ఏ పోవే, నువ్వు ఊరుకోకపోవటం ఏంటి, నాకు కాబోయే భర్త, నా భర్త మీద కనీసం నేను నీడ కూడా పడనివ్వను అని చెప్పేసి ఛీ నీతో నాకు మాటలేంటి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక నక్షత్రకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అసలేంటిది ఉన్నట్టుండి ఇంత బాంబు పేల్చింది, అదేంటే నక్షత్ర మీ బావని తను బావ అంటుందేంటి, తనకెవరూ లేరు అనాథ అని చెప్పావు, ఇప్పుడేమో గగన్ తన్ని ప్రేమిస్తున్నాడు, తన కాబోయే భర్త అనుకుంటే నీకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది. అబ్బా మాకు చాలా అవమానంగా ఉంది. అసలు నీ పార్టీలో నీకంటే బాగా గొప్ప వాళ్ళు ఎవరు లేరని మేము అనుకుంటే అసలు ఆ భూమి నీకంటే చాలా గొప్పగా ఉందిగా. గగన్ కూడా తనకి I love you చెప్పాడంటుంది కదా, ఇంకా నువ్వు బ్యాగ్ సర్దుకోవాల్సిందే అని చెప్పేసి అంటారు. ఏయ్ ఏంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? తమ్మిని బిమ్మిని చేసావు, బిమ్మిని తమ్మిని చేసావు, కానీ గగన్ బావని నేనే పెళ్లి చేసుకుంటా, చూస్తూ ఉండండి. అలా కుదరదమ్మా, ఎందుకంటే ఇద్దరి మనసులు కలవాలి, ఇద్దరి మాటలు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. గగన్కి నువ్వంటే ఇష్టం లేదు కదా, చాలా రోజుల నుంచి దూరం పెడుతున్నాడు అని చెప్పి అనగానే నక్షత్ర అంటుంది, ఎంత దూరం పెట్టినా నేను మా నాన్నను ఒప్పించి మా అమ్మను ఒప్పించి గగన్ చేత నా మెడలో మూడు ముళ్ళు వేయించుకోవటమే నా ధ్యేయం, చూస్తూ ఉండండి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ ఒక రోజ్ ఫ్లవర్ పట్టుకుని ఇటు అటు గిరాటు తిరుగుతూ భూమి వస్తే భూమికి I love you చెప్పాలని చెప్పేసి తెగ సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇంకా భూమి తట్టుకోలేక బెడ్రూమ్లోకి వెళ్ళంగానే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా భూమి ఏమైంది, ఇంకా నీ టెన్షన్ తగ్గలేదా అని చెప్పేసి అంటాడు. లేదు మావయ్య, ఆయన ఎంత వద్దన్నా బయలుదేరిపోయారట, దగ్గరలో ఉన్నారట, వచ్చేస్తారట, ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అనగానే, ఏముందమ్మా వాడు వచ్చేది నీ కోసం అయినప్పుడు నువ్వేం చేస్తావంటే వాడికి ఫోన్ చేసి నువ్వే బయటకు వస్తానని చెప్పు, వాడు అప్పుడు లోపలికి రాడు కదా, గొడవ కూడా జరగదు కదా అని చెప్పి అనగానే సరే మావయ్య అని చెప్పి మంచిగా ఇంకా భూమి చెర్రీ దగ్గరికి వెళ్ళి ఫోన్ అడుగుతుంది. ఫోన్ అడిగేసరికి చెర్రీ మళ్ళీ తన దగ్గర రోజ్ ఫ్లవర్తో ప్రపోజల్ చేయాలనుకుంటాడు. ఇంకా అప్పుడు భూమి ఫోన్ కావాలి చెర్రీ, అర్జెంటుగా మాట్లాడుకోవాలి అని చెప్పి అనగానే సరే తీసుకో అని చెప్పి తన సెల్ ఫోన్ ఇస్తాడు. ఇంకా పక్కకు వచ్చి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ అప్పుడే కారులో నుంచి బయటకు దిగుతూ ఉంటాడు. నేను హలో చెర్రీ చెప్పరా ఏంటి అనగానే, నేను చెర్రీని కాదు భూమిని మాట్లాడుతున్నాను. భూమి నువ్వా, చెర్రీ ఫోన్లో చేసావా, ఏంటి మరి I love you కదేంటి, I love you చెప్పేస్తున్నావా, బ్యాండ్ మోజా మాగిస్తావా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. గగన్ గారు నేను చెప్పేది పూర్తిగా వినండి, నేను మీతో మాట్లాడాలి అనుకుంటే నేనే బయటకు వస్తాను, మీరు బయట వెయిట్ చేస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటకి గగన్ అలా ఏం కాదు, నేను బర్త్డే పార్టీకి వస్తానని నక్షత్రకి చెప్పాను, వస్తాను వచ్చి తీరుతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకి భూమి దయచేసి లోపలికి రాకండి, మీ దగ్గరికి నేనే వస్తాను అనగానే లేదు లోపలికి వస్తాను అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా భూమి అలా అనేసరికి వద్దు గగన్ గారు, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ చాలా పెద్ద గొడవ అవుతుంది, శరత్చంద్ర గారు ఇక్కడే ఉన్నారు అని చెప్పి అనగానే ఫోన్ కట్ అయిపోతుంది గగన్కి. ఇంకా గగన్ భూమి అలా చెప్తుంది, కానీ భూమి మనసులో నుంచి I love you అనే మాట తెప్పించాలంటే ఇప్పుడు ఖచ్చితంగా నేను ఈ బర్త్డే పార్టీకి అటెండ్ అవ్వాల్సిందే, అప్పుడే భూమిలో మార్పు వస్తుంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా గగన్ అలా మాట్లాడుతూ ఉండగా భూమి ఏది మాట్లాడినా కానీ గగన్ నవ్వుతూనే ఉంటాడు. గగన్ గారు నేను చెప్పేది వినండి అని చెప్పి అనగానే చెప్పండి అని చెప్పేసి చాలా జోవియల్గా మాట్లాడుతూ ఉంటే భూమి కూడా అలా మాట్లాడడం నచ్చుతుంది. కానీ ఈ ఫంక్షన్లో ఏం జరుగుతుందో, గగన్ గారి కారణంగా ఫంక్షన్ అయితే ఆగిపోకూడదు, బాగా జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇంకా అలా కోరుకోవటం ఆలస్యమే గగన్ని లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అపూర్వ చక్కగా ఫ్లవర్ ఇచ్చి పంపిస్తుంది. ఇంకా ఏంటిది, ఈ అపూర్వ ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాదు, నన్ను లోపలికి బాగానే ఆహ్వానించిందే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా గగన్ ఫ్రెండ్స్ దూరం నుంచి చూస్తూ అసలు వీడేంటి ఎలా వెళ్ళాడు, అలా తీసుకుని బాగానే ఎంజాయ్ చేస్తున్నాడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ జరిగింది ఏంటంటే అక్కడ అపూర్వ గగన్ లాగా చాలామందిని ఊహించుకుని అసలు గగన్ వచ్చినప్పుడు గగన్ కాదనుకుని లోపలికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళటంలోతోనే తర్వాత గుర్తొచ్చి గగన్ అని చెప్పి కోతిలాగా చిందులు తొక్కుతూ గగన్ వెనకాల పరిగెడుతూ, అరే గగన్ మర్యాదగా బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళు, అసలు ఎవరు పిలిస్తే వచ్చావురా అని చెప్పానంగానే, ఏ తెలీదా, ఊరి ముచ్చట్లు ఊరి అన్ని ఆచార వ్యవహారాలు నీకే కావాలి కదా, నీ కూతురు ఏం చేస్తుందో, ఏం పనులు చేస్తుందో, ఎవరితో మాట్లాడుతుందో ఇవేమి నీకు పట్టవా? అవును, ఎంతసేపు పరాయి వాళ్ళ జీవితాల్లో తొంగి చూసేసరికి సరిపోతుంది, నేను మగాణ్ణి, నన్ను బాగా వంకలు కడుతూ ఉంటావు, కూతుర్ని అదుపులో పెట్టలేకపోయావు, కూతురు ఏం చేస్తుంది, ఎవరిని ప్రేమిస్తుంది, ఎవరిని కావాలనుకుంటుంది అన్నది నీకు అవసరం లేదు, నీకు డబ్బే ముఖ్యం. ఆర్థిక సంబంధాలు ప్రతి ఒక్కరికి ఉన్న సంబంధం ఆర్థిక సంబంధమేనని ఎవరో శాస్త్రవేత్త చెప్పాడట, అలా ఉంది నీ పరిస్థితి. ఏయ్ ఎక్కువగా మాట్లాడుకో, డబ్బు అనేది నీకు ఇష్టం లేదా, నువ్వు బిజినెస్ చేయట్లేదా అని చెప్పి అంటుంది. ఇవన్నీ ఎందుకు, నన్ను ఎవరు పిలిచారో నీకు తెలుసు కదా, మరి నన్నెందుకు కంగారు పెడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఈ లోపల శరత్చంద్ర అక్కడికి ఏంటి వీడి గొంతులా ఉందే అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు. చూడంగా వాడు మరి గగనే. గగన్ను చూశాక శరత్చంద్ర గారికి కోపం తారాస్థాయికి చేరిపోతుంది. చేరిపోయి, అరే గగన్, నువ్వేంట్రా నా ఫంక్షన్లో ఇక్కడ నీకెన్ని గుండెలరా, ఎవరు పిలిచారా నిన్ను అని చెప్పి అనగానే, ఇదిగో కాలర్ వదలండి, పద్దాక ఎవడు పిలిచాడు ఎవడు పిలిచాడు అని చెప్పి అనకండి అనగానే, ఓహో మీ నాన్న పిలిచాడా అని చెప్పేసి అనగానే వెంటనే కోపం వచ్చేస్తుంది. మరి మా నాన్న పిలిచాడా ఎవరు పిలిచారన్నది నీకు అనవసరం, పార్టీకి వచ్చాను, పార్టీ వరకు ఉంటాను, తర్వాత వెళ్ళిపోతాను, రభస రద్దంతం చేయాలని మాత్రం చూడకండి అని చెప్పి అనగానే, నువ్వెవడోరా, మేము ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పుకున్నాం, మధ్యలో నీ బాధ ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. ఇలా గగన్తో మాట్లాడుతూ ఉంటుంది భూమి. రావద్దని చెప్పి మాట్లాడేసరికి అవన్నీ కూడా పక్కనే ఉన్న చెర్రీ భూమి ఎవరితో మాట్లాడుతుందని చెప్పి పరీక్షగా చూడంగానే ఇంకా తనకి మాట్లాడేదాన్ని బట్టి ఎవరితోనో తనకు కావాల్సిన వ్యక్తితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ భూమికి కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు, అన్నయ్య వాళ్ళు తప్ప ఇంకెవరున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి మాత్రం సరే రాని, వస్తే ఏం జరగాలో అదే జరుగుతుంది అని చెప్పేసి చాలా ధైర్యంగా కూర్చుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా గగన్ రాగానే భూమి బయటకు వస్తానని చెప్పేసి బయటకు వెళ్తుంది. కార్ నుంచి దిగంగానే భూమిని చూస్తాడు. చూసి షాక్ అయిపోతాడు మరి గగన్. అమ్మ బ్రహ్మదేవుడో, కొంప ముంచినావురో, ఎంత గొప్ప సొగసురో, ఏడదాచినావురో, పూల రెక్కలు కొన్ని తేనె చుక్కలు, ఇలా రంగరిస్తివో అలా బొమ్మ చేస్తివో, అసలు భూలోకం ఇలాంటి సిరిని చూసి ఉంటుందా అని చెప్పి భూమిని చూసి పాట పాడుతూ ఉంటాడు. భూమికి భయం వేస్తూ ఉంటుంది, ఏ క్షణంలో శరత్చంద్ర గారు వస్తారునని. గగన్ గారు, మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? అవును అర్థమవుతుంది. అసలు ఇంత అందాన్ని నేను ఎలా మిస్ చేసుకున్నాను? మా ఇంట్లో ఉన్నప్పుడు అసలు నిన్ను అసలు ఇలా నాకు కనిపించిందో లేదు భూమి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని చెప్పి అనగానే, పొగిడింది చాలు ఇంకా ఆపండి అనగానే, నేను పొగడకపోతే ఎవరు పొగుడతారు, నాకు కాబోయే భార్యవు కదా, ఎంతైనా పొగడుకుంటే తప్పులేదు అనగానే, అలా ఎలా డిసైడ్ అయిపోతారు, నేను మీకు భార్యనేంటి? ఏ నేను నిన్ను భార్యగా అనుకున్నప్పుడు నువ్వు నన్ను భర్తగా అనుకోవాలి కానీ భార్యనేంటి అని ప్రశ్నించకూడదు అని చెప్పేసి అంటాడు గగన్. అంటే నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు భార్య అనేసుకుంటారా? ఇష్టం లేదని ఎలా అనుకుంటాను? ఇష్టం లేదని నువ్వు చెప్పటం లేదు కదా.
అలా అని చెప్పి ఇష్టమని కూడా చెప్పలేదు కదా అని చెప్పి అంటుంది. అబ్బా, ఈ ఆడవాళ్ళ మనసుల్లో ఏముందో తెలీదని చెప్పి ఒక మహాకవి అన్నాడు. అలాగే నీ మనసులో నేను ఉన్నానా లేదా అన్నది ఒకప్పుడు డైలమాలో ఉండేది, కానీ ఇప్పుడు నాకు అర్థమైపోయింది నువ్వు పూర్తిగా నన్ను ప్రేమిస్తున్నావన్న సంగతి అని చెప్పేసి అంటాడు ఇంకా గగన్. ఆ మాటకి అవునా, పూర్తిగా ప్రేమిస్తున్నానా అని చెప్పేసి వెంటనే ఫోను లాక్కుని మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఈ ఫోన్ విసిరేస్తాను అని చెప్పేసి అంటుంది. హే ఏ భూమి భూమి, ఫోన్ విసిరేస్తే నాకు చాలా కష్టమైపోతుంది, ప్లీజ్ ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అంటాడు. అబ్బా నేను అసలు ఇవ్వను అని చెప్పేసి అంటుంది. సరే సారీ సారీ అని చెప్పేసి అంటాడు. అలా రా దారికి, లేకపోతే నాతోనే పరాచకాలా అని చెప్పేసి అంటుంది భూమి. అమ్మో నువ్వు చాలా గట్టిదానివి అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు అలా మాట్లాడుకుంటుంటే చెర్రీ దూరం నుంచి చూస్తాడు. అదేంటి గగనన్నయ్య వచ్చాడా పార్టీకి? గగనన్నయ్యతో భూమి మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుందో ఏంటో తెలుసుకోవాలి అనుకుంటాడు. కానీ అలా మాట్లాడుతుంటే వినకూడదన్నది ఇంగిత జ్ఞానం అనేది లేనట్టని తెలుసుకుంటాడు. ఇంకా చెర్రీ వెంటనే పరిగెత్తుకొచ్చి, ఏంటన్నయ్యా నువ్వేంటిక్కడా అని చెప్పి అనగానే, నేనేంటంటావేంట్రా, ఈ ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేశారు అందుకే వచ్చాను అనగానే భూమి అక్కడున్న బ్యాగ్ తీసుకుని సర్దుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అక్కడ ఉన్నవాళ్ళు, అదేంటి భూమి ఇలా వెళ్ళి అలా వచ్చేసావు, ఏం జరిగిందమ్మా చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఏం జరగలేదు అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. గగన్ మాత్రం భూమినే చూస్తూ ఉండిపోతాడు. ఏంటన్నయ్యా నువ్వు నీ మనసులో ఉన్నది ఎవరో నాకు చెప్పమని చెప్పాను, చెప్పొచ్చు కదరా, అప్పటికి ఇప్పటికి ఇన్ని రోజులైంది, ఇంకా నువ్వు అలా చెప్పకపోతే ఎట్లారా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో అక్కడికి అపూర్వ వచ్చేస్తుంది. రాగానే అపూర్వం చూసి భయపడి పారిపోతాడు చెర్రీ. ఇంకా గగను అక్కడే నించోగానే, నువ్వు నీ కాళ్ళు పట్టుకుంటానురా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కూతురు పరువు తీయకు, నా భర్త పరువు తీయకు అని చెప్పేసి నీ కాళ్ళు పట్టుకుంటాను, ఏమన్నా చెప్పు, ఏమన్నా ఇస్తాను అనగానే కృష్ణప్రసాద్కి లోపల అనిపిస్తూ ఉంటుంది, దీని పొగరు అణచాలంటే దీని కూతురిని తీసుకురావాలి, అందుకని ఒప్పుకుంది, లేకపోతే ఇలా ప్రవర్తించేది కాదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడక్కడే చేసుకుంటూ ఉండగా శరత్చంద్ర గారు గట్టి గొంతుతో, అరే అరే గగన్గా, నా కూతురు పుట్టినరోజు అంగరంగ వైభవంగా చేస్తుంటే నువ్వేంట్రా ఇక్కడ మొత్తం తడికాళ్ళతో తొక్కేసే విధంగా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకు వచ్చేసరికి వెళ్ళను, ఎందుకు వెళ్ళాలి, నన్ను ఎందుకు పిలవాలి, పిలిచి అవమానిస్తారా, అదేనా మీ సాంప్రదాయం అని చెప్పేసి అంటాడు. అవును అదే మా సాంప్రదాయం, దుప్పటి అవే మా సాంప్రదాయం అనగానే, బావా వాడిని ఏం అనకండి, వాడిని నేను వాళ్ళ అమ్మని నేనే ఇన్వైట్ చేశాను అని చెప్పేసి అని షాక్ ఇస్తుంది. ఇంకా అలా అనేసరికి గగన్కి ఇంత సంపాదించి ఇన్ని చేసి అన్ని చేసి లాస్ట్కి ఇలాంటి సిచ్యుయేషన్లో ఎదుర్కొన్నామేంటా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ ఇది ఇలా ఉండగా ఇంకా స్టేజ్ మీదకి రావడానికి సిద్ధంగా ఉంటుంది నక్షత్ర. అటు నుంచి భూమి కూడా తన పక్కన కూర్చోవడానికి గగన్ ఒక మాట ఇస్తాడు. ఇంకా అదే సమయంలో మరి అక్కడికి వెళ్ళిన వీళ్ళిద్దరికీ శివుడు ఒక మనిషి రూపంలో అక్కడ ఉన్నట్టుగా అనిపించి ఉగ్ర రూపంలో డ్యాన్స్ చేస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోకుండా ఉంటాయి. అంత ఘోరంగా చేయడానికి చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి వెంటనే శరత్చంద్ర గారు వచ్చి, మర్యాదగా నిన్నెవరు ఇన్వైట్ చేశారో చెప్పు, మా అమ్మాయి అన్ని వాటిల్లో ముందే ఉంటుంది, ఖర్చు విషయంలో కూడా ఉంటుంది, కానీ ఇలా అందరి దగ్గర తీసుకోదు, మీ దగ్గర ఎందుకు తీసుకుంది అని చెప్పేసి అడుగుతూ ఉండగా, చూడండి అంకుల్ తర్వాత మాట్లాడుకోవచ్చు, ప్రాణానికి ప్రమాదం లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి మాత్రం ఇంకా గగన్ కోసమే 1000 కళ్ళతో చూస్తూ ఉంటుంది. తనకి ఏ విధమైన ఆటంకం కలగకూడదని చూస్తూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్స్ అందరూ వేరే రూట్లో వస్తారు కదా, గగన్ని అలా పట్టుకోవడం చూసి షాక్ అవుతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి తీసుకుంటారు, పక్కన పెట్టుకుంటారు. వాడు ఇట్నుంచే కదరా వెళ్ళేది, వాడు అంత చూడాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ దేవుడి విషయంలో కూడా బిజినెస్ చేస్తుంది ఈవిడ అని చెప్పేసి అనుకుని గగన్ వెంటనే లోపలికి వస్తాడు. రావడంతోనే ఇంకా చెర్రీ అన్నయ్యని పట్టుకుని సకల మర్యాదలు చేస్తూ ఉంటాడు. భూమిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమని చెప్పేసి అంటాడు. కానీ భూమి తన తండ్రి పక్కనే ఉండి తనకు కావాల్సినవన్నీ నిప్పించుకోవడానికి ఏదో రకంగా మనసును గెలుచుకొని తన ఇంటికి వెళ్ళాలని చెప్పి చూస్తుంది. కానీ అది జరిగే పని కాదు. త్వరలోనే భూమి గగన్ల నిశ్చితార్థం జరగబోతుందా? తన మంచికి మారుపేరుగా పెరిగిన మంచికి మారుపేరుగా పెరిగిన భూమిని చూసి గగన్ మరి తీసుకుని వెళ్ళిపోతాడా? Thanks for watching. Hi friends, welcome back.